Welcome to Jyothi T V. Prathipadu నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీలో తిరుగులేని నేతగాను ప్రజాసేవకునిగాను పేరుగాంచిన దివంగత వరుపుల రాజా ఆశయ సాధన కోసం ఆయన బాటలోనే రాజా సతీమణి ఎమ్మెల్యే సత్యప్రభ ముందుకు సాగుతూ ప్రజల మన్ననలు పొందుతారని ప్రత్తిపాడు నియోజకవర్గ సీనియర్ టీడీపీ నేత పర్వత సురేష్ అన్నారు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ శంఖారావంలో సురేష్ గృహంలో ఎమ్మెల్యే సత్యప్రభ ప్రమాణ స్వీకారాన్ని పురస్కరించుకుని పర్వత సురేష్ ప్రత్తిపాడు నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షుడు కీర్తి సుభాష్ దివంగత రాజా చిత్రపటానికి క్షీరాభిషేకం చేసి కేక్ను కట్ చేసి కార్యకర్తలకు పంపిణీ చేశారు. అనంతరం వరుపుల రాజా అమరహే, జై సత్యప్రభ, జై తెలుగుదేశం, జై చంద్రబాబు అంటూ నినాదాలు చేశారు.
ఎన్నో సంవత్సరాల నుంచి వేచి చూసినటువంటి ఆశయ సాధన ఇవాళ జరిగింది సత్యప్రభ గారి ద్వారానే. మరి దివంగత నేత మా అందరికి అభిమాన పాత్రులు, పేద ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేసుకున్న మరి ప్రీతమ నేత వరుపుల రాజా గారి ఆశయం శాసనసభకు వెళ్ళాలి, తద్వారా పేద ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో ఆయన కళ్ళకన్నారు. మరి దురదృష్టవశాత్తు ఆయన దూరం అవడం జరిగింది. మరి ఆయన ఆశయాన్ని ఆయన రూపంలో సత్యప్రభ రాజా గారు ఈ రోజున ప్రమాణ స్వీకారం చేయడంతో ఇవాళ నియోజకవర్గం యావన్ మంది కూడా పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా, మతాలకు అతీతంగా మరి ఆవిడ నాయకత్వాన్ని బలపరిచి మూడు దశాబ్దాల చరిత్రలో ఎప్పుడు ఎవరికి రాని మెజార్టీ, అత్యధిక మెజార్టీతో మరి మంగళ హారతులు జేజేలు పలికి వారిని అసెంబ్లీకి పంపించారు. ఇది నియోజకవర్గ పేదవాడి గుండె చప్పుడు, రాజా గారి ఆశయం. కాబట్టి ఇవాళ ఆయన ఆశయం సిద్ధించింది. ఈ సందర్భంగా మరి వారి స్మృతులను గుర్తు చేసుకుంటూ మరి వారి ఆశయ సాధనకు ఈ ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త కూడా పాలాభిషేకం చేయడం జరిగింది. మరి నాయకులు దివంగతులైనప్పుడు కూడా ఆనాడు పరవ సుబ్బారావు కానీ మరి తర్వాత కాలంలో భావించడం జరిగింది రాజా గారి రూపంలో. మరి ఆయన చనిపోయినప్పుడు కూడా సత్యప్రభ గారు మరి మహిళైనప్పుడు కూడా మొక్కవోని ధైర్యంతో కుటుంబ బాధ్యతలు ఉన్నప్పుడు కూడా తన కష్టపడి తన బాధపడి ప్రజలకి చేయూతనిచ్చి చక్కటి నాయకత్వ పటిమతో మరి ఎన్నికల విధానంలో కూడా ఇలా చేయగలదని చెప్పేసి నిరంతరం కూడా ఉండే మేము కూడా ఆశ్చర్యపోయే విధంగా, మా ఆశలకు అందని విధంగా ఒక చక్కని పోల్ మేనేజ్మెంట్ చేసి ప్రతిపక్షాలు కూడా విమర్శించేటువంటి అవకాశం లేకుండా మరి ప్రతి ఒక్క కార్యకర్తను కూడా మనసు తెలుగుదేశం పార్టీ వైపు మలచి చక్కటి మెజార్టీ సాధించారు. మరి ఈరోజు మా కళల సాధనకి ఒక మంచి పునాది ఏర్పడింది. నాకైతే ఎటువంటి సందేహం లేదు. పూర్వపు శాసనసభ్యులు చేసిన మంచిని గుర్తు చేస్తూ మరింత అభివృద్ధి భావి తరాలకు సత్యప్రభ రాజా నాయకత్వం ఈ విధంగా ఉంటుంది అనే విధంగా ఆవిడ ఫౌండేషన్ వేసుకుని ముందుకు తీసుకెళ్తారంట్లో ఎటువంటి సందేహం లేదు. మరి ఆ విషయంలో నేను అనేక సందర్భాల్లో చెప్తా ఉన్నా, మనం ఇది అధికార హోదా కాదు, ప్రతి వ్యక్తికి ఆరోగ్యపరంగా చక్కటి ఒక ప్రణాళిక వారు రచించడం జరిగింది. రాజా గారు ఉన్నప్పుడు ఆలోచన చేశారు. ఆ ఆలోచన కొనసాగిస్తూ విద్యాపరంగా కానీ, మహిళల భద్రత విషయంలో కానీ, అదేవిధంగా ఇక్కడ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని బట్టి అభివృద్ధిలో కానీ ఈ నియోజకవర్గం ఈ జిల్లాలోనే కదా రాష్ట్రంలోనే అగ్రగామిగా తయారు చేయడం కోసం వారు ప్రయత్నిస్తూ ఉన్నారు. కాబట్టి వారికి మనమంతా బాసటగా ఉండాలి. మరి ఆ విధంగా భవిష్యత్ తరాలు కూడా వారు ఆదర్శంగా ఉండాలని చెప్పి సందర్భంగా మనం చెప్తాం.